ఎవరైనా ముసలోళ్ళు ప్రతి సంచి పట్టుకుని నడవలేకపోతే పొడిసోళ్ళు ఏం చేసేవారు అంటే అది పట్టుకుని సాయం చేస్తానని ఆ చేతిలో నుంచి ఈల తీసుకుని ఈల మోసుకుంటూ వచ్చారు. అందుకే భారం ఉంది, వస్తువు ఎవరిది? వాళ్ళకి భారం అయ్యి ఈ వ్యక్తి ఏం చేసాడు? జాలిపడి, నేను మోతానులే, నువ్వు మామూలుగా నడిచినా నీకు ఓపిక లేదు, వయసులో ముసలమ్మ కదా అని ఆయన దగ్గర ఆ తీసుకుని ఏం చేశాడు? ఈల మోసుకుంటూ వచ్చాడు. ఇప్పుడు యోహాను గారు చెప్పినట్లుగా యేసు ప్రభువారిలో ఏ పాపము లేదు, కానీ మరి మన పాపాలు ఎక్కడున్నాయి? అందుకనే సిలువలో దొంగలో ఇద్దరిని వేసినప్పుడు ఒక దొంగ అంటాడు, ఇదిగో నువ్వు దేవుని కుమారుడు అని చెప్పుకున్నా, దేవుని కుమారుడు అని చెప్పుకునే నీవు శక్తి ఉన్నది కదా, బలం ఉంది కదా, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కదా, నువ్వు కూడా కిందకి దిగిపో, మమ్మల్ని కూడా కిందకే. ఇది దైవ నిర్ణయానికి వ్యతిరేకం, దేవుని నిర్ణయానికి క్రియ ఏంటది? వ్యతిరేకం. కానీ కుడివైపులో ఉన్న దొంగ అంటాడు, అతన్ని గద్దించి, అరే బాబు, నువ్వు నేను చేసిన నేరానికి ఈ శిక్ష పడింది. ఏ శిక్ష పడింది? చేసిన నేరానికి ఈ శిక్ష పడింది. ఆయనైతే ఏ నేరము చేయలేదు. యేసు ప్రభువారు ఏ నేరము చేయలేదు, కానీ లోక పాపములు మోసుకుని పోతున్న దేవుని గొర్రె పిల్ల లోకములో మానవుడు చేసిన పాపాలన్నీ ఇప్పుడు ఎక్కడున్నాయి? బైబిల్ ప్రకారంగా లోక పాపములు మోసుకుని పోయే దేవుని గొర్రె పిల్ల. యేసు ప్రభువారు వదకు తేపడే పాత నిబంధన కాలంలో నుండి ఎవరైనా బలులు అర్పిస్తే గొర్రెలను, పొటేలు పొటేలు గొర్రెలను, మువ్వలను, పావుల పిల్లలను అర్పించేవారు. ఇప్పుడు యేసు ప్రభువారు లోకానికి గొర్రె పిల్లగా బలి అర్పణగా వచ్చారు కనుకనే యోహాను గారు అన్నారు, గొర్రె.
లోక పాపములు మోసుకుని పోయే యేసు ప్రభువారు చేయలేదు గాని పాపాలు, లోకంలో ఉన్న మనం చేసిన పాపాలన్నీ యేసు ప్రభువారు భుజం మీద వేసుకుని ఆయన మోతా ఉన్నారు. కానీ వాస్తవానికి మనం ఆలోచన చేస్తే ఆయన మోస్తున్నప్పుడు అంటే యెరూషలేము కుమార్తెలు జాలి పడ్డారు. జాలి పడి చాలా బాధపడ్డారు, రొమ్ము కొట్టుకున్నారు. ఆయన గుండెలు బాదుకుని, అయ్యి బాబోయ్ యేసు ప్రభువా నీకు ఇన్ని శ్రమలా, యేసు ప్రభువా నీకు ఎంత బాధలా అని రొమ్ము కొట్టుకుంటా ఉంటే యేసు ప్రభువా వారిని చూసి అంటున్నాడు, నా కొరకు ఏడవద్దు, మీ కొరకు, మీ పిల్లల కొరకు ఏడవండి. పిల్లలకి వారికి పిల్లలకి ఏం తక్కువ వచ్చింది మనలో మనం, వాళ్ళకి పిల్లలకి ఏం కావాలి మనలో మనం ఆలోచన చేస్తే వారికి ఏం కావాలి పిల్లలకి ఏం కావాలంటే రక్షణ. ఏం కావాలి? రక్షణ అంటే మరి చాలా విలువైన అన్ని సంపాదనల కంటే నుండి మారు మనసు పొంది రక్షించబడితేనండి వాళ్ళ ముందు వాళ్ళు ఎంత గొప్పవాడు అంటే అసలు సామాన్యుడు కాదండి. నిజానికి చాలా గొప్పవాడు. ఎవరు? మారు మనసు పొంది రక్షణ పొందిన వారంటే భూలోకంలో ఉన్నతమైన స్థితిని సంపాదించుకున్న వారు. ఒక కోటి రూపాయలు సంపాదిస్తే దాన్ని పట్టుకుని ఎవరైనా ఎలాగెళ్తారా? అర్థం చేసుకోండి బైబిల్ని. ఒక కోటి రూపాయలు సంపాదిస్తే దాన్ని ఎవరైనా పట్టుకుని ఎలాగెళ్తారా? రక్షణ సంపాదిస్తే ఎవరైనా విడిచిపెట్టి ఎలాగెళ్తారా? రక్షణ సంపాదిస్తే ఎవరైనా విడిచిపెట్టి ఎలాగెళ్తారా? కోటి రూపాయలు సంపాదిస్తే పట్టుకెళ్తానికి లేదు, రక్షణ సంపాదిస్తే విడిచిపెట్టడానికి లేదు. తెలివి కలిగిన వాళ్ళకి అంటే అర్థం కాదు, కానీ జ్ఞానం కలిగిన వాళ్ళకి అర్థమవుతుంది. ఇప్పుడు లోకాన్ని సంపాదించుకుంటే, సంపాదించుకోవద్దని కాదు, సంపాదించుకుంటే దాని అనుభవం వేరు. దేవునిలో రక్షణ సంపాదించుకుంటే దీని అనుభవం వేరు. కోటి రూపాయలు సంపాదించుకుని సంపాదిస్తే పట్టుకెళ్తానికి ఉండదు, రక్షణ సంపాదించుకుంటే విడిచిపెట్టి వెళ్తానికి ఉండదు.
అందుకనే కొర్నేలి గారి దగ్గర అంటారు, నీ ప్రార్థనను నీ ధర్మ కార్యాలు దేవుని సన్నిధికి చేరుకొని జ్ఞాపకార్థంగా చేతులు ఎత్తి స్తోత్రం చెప్తారు. ఏం చేరుకొని? నీ ప్రార్థనలు నీ ధర్మ కార్యాలను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరుకొని. చేరుకొని అంటే భూమి మీదే ఉన్నావు కానీ నువ్వు నువ్వు చేసిన ఆ మంచి పనులు దేవుని సన్నిధికి చేరుకో. ప్రియమైన సంగమా, మరి యేసు ప్రభు వారి రక్షణ ఎంత గొప్పది చెప్పాలి. ఎంత గొప్పది యేసు ప్రభు వారి రక్షణ ఎంత గొప్పదో చెప్పటానికి భూమి మీద ఎవరి వల్ల ఉంది? అటువంటి గొప్పది యేసు ప్రభు వారు మనిషికి ఇచ్చిన రక్షణ. ఎంత విలువది? ఎంత విలువ చెప్పగలరా? ఎవరు చెప్పలేదు. అటువంటి రక్షణ భాగ్యం ఇప్పుడు చదువుకున్న వాక్యంలో ఏంటంటే, ఆ పిలాతు గారు తీర్పు తీరుస్తున్న యేసు ప్రభు వారు తీర్పు తీరుస్తూ ఉంటే ఆ రాత్రి ఆ పొద్దుటే అంటే పిలాతు గారి భార్యకి కల వచ్చిందంట. ఏమొచ్చింది? కల వచ్చింది. చూడండి, దేవుడు ఎవరొకరి ద్వారా ఆ నీతి కలిగిన ఆయన గురించి మాట్లాడుతూ ఉంటే ఎంత అది ఆశ్చర్యం అంటే, బైబిల్ చదివినప్పుడు ఆమె అంటుంది, ఒక లెటర్ పంపించిందంట, కబురు వర్తమానం పంపించింది. ఇదిగో ఈ పొద్దుట ఆ నీతిమంతుడి జోలికి నువ్వు పోవద్దు అన్నాడు. అందరూ ఏమన్నారు? సిలువేయండి అన్నారు. ఈమంటుంది ఆ నీతిమంతుడి జోలికి పోవద్దు. ఎందుకని? అందులో ఉంది. అందరూనేమో సిలువేయమన్నారు, ఈమంటుందా నీతిమంతుడి జోలికి పోవద్దు. అయితే ఈమెకు అర్థమైందా? ఆమెకు అర్థమైందా? వాళ్ళందరికీ అర్థమైందా? ఈ ఒక్కడికి అర్థమైందా? చెప్పాలి. అందరూనేమో సిలువేయమన్నారు. అక్కడ చదివిన వాక్యంలో బందిపోటు దొంగ ఒక బర్నబా బర్బా, ఆయన కూడా ఖైదీలో, ఆయన కూడా ఏం చేశారంట? ఆయన కూడా ఏం చేశారంటే జైల్లో పెట్టారు. పండక్కి ఒక వాడుకుందంట, మనకు కూడా ఉందే అది, బైబిల్లో శిక్ష పెట్టినట్టున్నారు. ఎప్పుడంటే స్వతంత్రం వచ్చినప్పుడు ఎప్పుడు కానీ జైల్లో ఉన్న వాళ్ళని విడుదల చేస్తారు. స్వతంత్రం దేశ స్వతంత్రం కదా, నాకు అంత తెలియదు వాటి గురించి. అయితే ఆ స్వతంత్రం వచ్చినప్పుడు జైలు శిక్ష కూడా ఉన్న వాళ్ళని కూడా తప్పించి అది విడుదల చేస్తారంట. ఎక్కడ చూశారు వాళ్ళు?
బైబిల్ విశేషం. అందుకనే ఆ పండగ ఆచారం చెప్పిన పిలాతు అంటాడు, ఒక మనిషిని వాడుకుంటే వాడుకు చొప్పున విడుదల చేయడానికి ఉంది, నేను క్రీస్తుని విడుదల చేయనా బర్బాను విడుదల చేయమంటే ప్రజలందరూ ఎవరిని విడుదల చేయమన్నారు? బర్బానే విడుదల. బర్బా ఎవరు? సాత్వికుడు కాదు, కఠినాస్తి, అందరి మీద అడ్డం తిరిగి అందరినీ వ్యతిరేకించి అందరినీ కొట్టి అందరికీ ఇబ్బందిగా ఉండి జ్ఞానం చేస్తే జ్ఞానాన్ని బట్టి జైలు శిక్ష వేశారు. కానీ ప్రజలు కోరుకున్న మాట ఏంటంటే సాత్వికుడిని కోరుకుంటలేదు, కానీ ఖైదీని కోరుకుని మాకు బర్బా కావాలి కానీ యేసు ప్రభువారు మాకొద్దు, యేసు ప్రభువారిని సిలువ. ఇప్పుడు మార్గాలు రెండు ఉన్నాయి కదా, నాకు అందరూ చూడాలి, ఆలోచించండి. ఒకటి ఏ మార్గము? లోక మార్గం. రెండోది ఏ మార్గము? జీవ మార్గం. ఇప్పుడు ప్రజలను చూస్తే ఏ మార్గంలో ఎక్కువ నడుస్తారు, ఏ మార్గంలో ఎక్కువ ఆ ఇదవుతారు అనేది మనం చూస్తే ప్రజలందరూ ఏ మార్గాన్ని ఇష్టపడతా ఉంటారు? కానీ ఆపద కొరకు అవసరత కొరకు దేవుడిని ఇష్టపడతారు. కానీ కోరికలన్నీ కూడా లోక సంబంధంగానే ఉంటున్నాయేమో నేను అనుకుంటున్నాను, అనేక లేదు అనుకుంటున్నాను. అది నిజమో కాదో మీరు తెలుసుకోండి, మీరు ఆలోచన చేసుకోండి. ఎందుకంటే బైబిల్ కరెక్ట్. అయితే ప్రియ సంగమా, మనం ఆలోచన చేసినట్లయితే ఇప్పుడు ప్రజలు ఎవరిని ఇష్టపడతారు? లోకాచారాన్ని ఇష్టపడతారా, దేవుని నియమాలు ఇష్టపడతారని చూస్తే కొన్ని కొన్ని సందర్భంలో మమ్మల్ని పిలిచినప్పుడు ప్రార్థన చేయడానికి ఎలా వచ్చేస్తుంది. అక్కడికి వెళ్ళి నేను కొన్ని కార్యక్రమాలు చూసినప్పుడు వేలు రూపాయలు ఖర్చు అవుతున్నాయి, ఖర్చు పెడుతున్నారు. కానీ అక్కడ ఏదైనా దేవునికి మహిమ ఉన్నదని చూస్తే దేవునికి మహిమ ఏమి ఉండలేదు, కానీ అన్ని లోక సంబంధంగా ఉంటున్నాయి, వాక్యానికి ఏరిగా ఉంటున్నాయి. కానీ అలాంటి వాటిల్లో మునిగి తేలుతున్నారు. ప్రజలందరూ వాటికే కోరుకుంటున్నారు. అప్పుడు సిలువేయమని యేసు ప్రభువారిని కోరుకున్నారు. ఇప్పుడేం చేస్తున్నారు? యేసు ప్రభువారి నియమాలను పక్కనెట్టి యేసు ప్రభు వారు సాత్వికుడు. ఆయన లక్షణాలను పక్కనెట్టి, ఆయన ఆజ్ఞలను పక్కనెట్టి, ఆయన ఉద్దేశాలను పక్కనెట్టి మానవుడు కోరుకున్నదంతా ఏ కోరిక, మానవుడు చేస్తున్నదంతా ఏ ఆచారము, పరలోకపు సంబంధమైన దేవుని మాటలు ఉన్న సహోదరులారా ఎవరికి వారే లేఖనాన్ని పరిశీలన చేసి ఆ రోజైనా ఈ రోజైనా ఏ రోజైనా బైబిల్ ప్రకారంగా దేవుడు ఎలాంటి వాడంటే నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు. ఆయన శాసనాలు మారవు, ఆయన ఆజ్ఞలు మారవు, ఆయన మాటలు మారవు, ఆయన మార్గము మారదు. అది నిత్యము నిలిచి ఉంటది. కనుక ఈ భూలోకములో మన జీవితంలో జీవించినంత వరకు మనం ఏం కోరుకోవాలి అని అంటే, ఆనాడు ప్రజలు యేసు ప్రభువారిని కోరుకోలేదు కానీ బర్బాను కోరుకున్నారు. ఈనాడు ప్రజలు ఆచారాలు కోరుకుంటున్నారు కానీ దేవుని ఆజ్ఞలు ఎవరు కోరుకుంటలేదు. పరిస్థితి ఏంటి అని అంటే ఏమున్నది పరిశీలన చేసుకుంటున్నా కానీ బైబిల్ లేదా ఆ దగ్గర అంటే బైబిల్ ఉంది. ప్రార్థన చేయరా అంటే ఆ దగ్గర ప్రార్థన కూడా ఉంది, కానీ ఏమి లేదు అని అంటే ఆనాడు యూదులు యేసుప్రభు వారు చెప్పారు కదా, రొట్టెలు తిన్నారు, యేసుప్రభు వారి ఆ కార్యాలు చేశారు, యేసుప్రభు వారి కార్యాలు అనుభవించారు. యేసుప్రభు వారి అన్నినే ఈనాడు కూడా యేసుప్రభు వారికి ప్రార్థన చేయకపోయినా చేయకపోయినా యేసుప్రభు వారు చేసిన మేలులన్నీ మనుషులు అనుభవిస్తారు. గాలి ఎక్కడి నుంచి వచ్చింది? గాలి గాలి ఎక్కడి నుంచి వచ్చింది? యేసుప్రభు వారు కలగజేశారు కదా వచ్చింది. మహిమ కుమారే బుద్ధి లేకుండా మీ అమ్మకే, మీ అమ్మ బంగారు తల్లి నువ్వు, నువ్వు ఎలాగైనా మీ అమ్మనాన్ని అన్ని వాక్యం. అయితే ఆలోచన చేసే సంగమా మనము ఒకసారి నిజంగా చూస్తే బర్బాను యేసుప్రభు గారు స్వాత్మికుడు అంటే ఎలా ఉందో తెలుసా? చేతులు వెనక్కి కట్టేసి, చెప్పడానికి కూడా నాకు బాధేస్తుందండి ఆయన గురించి. చేతులు వెనక్కి కట్టేసి, బట్టలు లేకుండా, దిగాలత్వం కలిగి, భయంకరమైన పరిస్థితుల్లో ఎవరూ లేరు, ఒక్కడే ఉంది. కానీ ఆత్మస్వరూపమైన దేవుడు తోడుగా ఉన్నాడు. కానీ అదేమో ఆయన తోడుగా ఉన్నాడనే సంగతి ఈ నేత్రాలకి కనపడదు. దేవుడు ఆయనకి తోడుగా ఉన్నాడనే సంగతి ఈ కంటి నేత్రాలకి కనపడదు. ఎందుకంటే ఆయన ఆత్మస్వరూపంలో పరిశుద్ధమైన దేవుడు ఆత్మ రూపంలో ఉన్నాడు. మన కళ్ళేమో పాపం కళ్ళు, ఆయన చూడటానికి లేదు. ఎప్పుడైనా సరే ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో వారి మధ్యన నేను ఉంటాను అన్నాడు. ఈనాడు ఉంటాడు, కానీ మనం చూడం.
ఎందుకని మన ఒళ్ళు అంత మంచి శుభ్రమైనది, మన హృదయం అంత శుభ్రమైనది, మన మనసు అంత శుభ్రమైనది. మన కళ్ళు, మన మనసు, మన హృదయము శుభ్రంగా ఉండగానే ఆయన చూడలేము. గుడ్డు కళ్ళు వాడు ఉన్నాడు కానీ చూపు లేనందున లోకాన్ని చూడలేకపోయాడు. దేవుని సన్నిధిలో ఉన్నవాడు ఆత్మీయతను తెరవకపోతే ఆయన ఉన్నాడు కానీ ఆయన చూడలేక. ఈ వాక్య ప్రకారంగా మనం పరిశీలన చేస్తే బరబ్బాను విడుదల చేయమన్నది కానీ యేసుప్రభు వారిని విడుదల. ఎందుకే ప్రజలకి ఎందుకునే ఈ ఈ లోకంలో కొంతమంది దెబ్బలాడుకునేటప్పుడు న్యాయం ఎవరికి పనిచేయండి అంటే న్యాయం ఎవరికి పనిచేయదు, మరి ఏం పని చేస్తుంది? అన్యాయమే పనిచేస్తుంది అని చెప్పుకుంటూ వస్తారు. న్యాయం ఎవరికి పనిచేయదు కానీ అన్యాయమే పనిచేస్తుంది. కానీ భార్యకి కలొస్తే భార్య చెప్తుంది, సాక్ష్యం ఇస్తుంది, ఆ నీతిమంతుడు జోలికి పోవద్దు. అందరూ సిలువేయమంటే పిలాతు భార్య ఆ నీతిమంతుని జోలికి పొద్దుటే ఆయన గురించి నేను ఒక కల కన్నా, ఆ కలలో మిగిలి బాధపడ్డాను కనుక ఆయన జోలికి పోవాలని అంటే పిలాతు మీరేం చేసుకుంటారో చేసుకోనండి అని ఒక పళ్ళెం తెమ్మని, ఆ పళ్ళెంలో నీళ్లు పోసి చేతులు శుభ్రంగా కడుక్కుని ఈ మోసాలు కానీ రక్తం కానీ మా మీదకేమి రావటానికి వీలు. ప్రజలు ఏమన్నారు? ఈ నీతిమంతుడి రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండాలని వారు కోరుకుంటారు. కనుక ఈ సమయం వరకు ప్రియ సంగమా మనం ఆలోచన చేసినట్లయితే ఆయన నీతిమంతుడని బైబిల్ ప్రకారంగా మనకి తెలుస్తూ ఉంది. ఇక మనము పరలోకపు సంబంధమైన మాటలు చూద్దాం. నలభై బైబిల్ ఉన్న వారు తీసుకున్నది మత్తయి రాసిన సువార్త ఇరవై ఏడవ అధ్యాయము లో నుంచి ముప్పై నలభై ఐదు చదవమ్మ. మధ్యాహ్నము మొదలుకుని మూడు గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను.
దేశమంతటను చీకటి కమ్మెను.
ఆగండి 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 ఆగండి. మధ్యాహ్నము మొదలుకుని ఎన్ని గంటల వరకు? మూడు గంటల వరకు.
మనకి టైం అవ్వలేదు, మరి మనకి ఇప్పుడు టైము మూడు అవ్వలేదు. కానీ యేసు ప్రభు వారు చనిపోయినప్పుడు, చనిపోతామంటే ప్రాణాన్ని పెట్టినప్పుడు, ఆయన సిలువలో వేలాడినప్పుడు మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు చీకటి కమ్మిందంట. ఏం కమ్మింది? ఏ ఎందుకని చీకటి కమ్మింది? నీతిమంతుడు ఆ విధంగా బాధ పడుతున్నాడని అందరూ బాధపడినట్లుగానే సృష్టి కూడా బాధపడి చీకటి కమ్మేసిందంట. చీకటి కమ్మేస్తే అక్కడ చదివిన ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలి ఏలి
మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ చక్కగా అని బిగ్గరగా కేకలేశాడు.
కేకలు వేసి ఆ మాటకు నా దేవ నా దేవ నన్ను ఎందుకు చెయ్యి విడినాడితివని అర్థం.
ఆ మాటకు నా దేవా నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడినాడితివని అర్థం. అర్థం అక్కడ
ఏమి ఏమైపోడు అయినా దేవా దేవా అనుకుని తన ప్రాణాన్ని పెట్టడానికి తన ఆత్మను దేవుడికి అప్పగించుకునేటప్పుడు సమయం ఎంత అయింది? ఇప్పుడు ఇంచుమించులో మూడు గంటల సమయం అయింది. అందుకనే ఎవరు ప్రార్థన ఎట్టుకున్నా ఈ goodfriday రోజున ఎన్నింటి వరకు గడుపుతారు దేవుడి దగ్గర? మూడు గంటల వరకు గడుపుతారు. ఈ మూడు గంటల వరకు నాకు తెలిసింది ఒకటి జనవరి ఫస్ట్కు గడుపుతారు, రెండు రెండు గుడ్ ఫ్రైడేకి గడుపుతారు, మూడు మూడు ఇంకోటి ఉంది. ఒకటి జనవరి ఫస్ట్కి గడుపుతారు, రెండు గుడ్ ఫ్రైడేకి గడుపుతారు, మూడు ఇంకో దానికి గడుపుతారు. చెప్పాలి కరెక్ట్. ఆల్రెడీ ఫ్రైడేకి గడుపుతారు, గుడ్ ఫ్రైడేకి గడుపుతారు, తర్వాత జనవరి ఫస్ట్కి. మరి ఇప్పుడు మనము ఎప్పుడు వరకు గడపాలి? మూడు గంటల వరకు. ఒకవేళ నేను వదిలేసి వెళ్ళిపోండి అని చెప్పాను అనుకోండి, మీ మనసులో అనుకుంటే ఇంకా మూడు అవ్వలేదు, పాస్టర్ గారు ఏంటి వదిలేశారు అంటారు. కాదు, అసలు న్యాయంగా మాట్లాడతాను ఎప్పుడైనా సరే. పాస్టర్ గారు ఏంటి ఇంకా మూడు అవ్వకుండా వదిలేశారు అంటారు. మీ మనసును కూడా అంత తృప్తిగా పడదు. కనుక సమయము ఎక్కువైనా సమయం తక్కువైనా గడపవలసింది ఎంతవరకు? మూడింటి వరకు.
గడపవలసింది, తప్పనిసరిగా గడపాలి. అయితే మన కొరకు చేసిన త్యాగాన్ని బట్టి మనం ప్రార్థన చేయాలి. ఏం చేద్దాం? ప్రార్థన చేద్దాం. ఏమని ప్రార్థన చేద్దాం? అయ్యా, మేము పుట్టక ముందే మా కొరకు నువ్వు మా పాపాల నిమిత్తము మీరు బలి అయ్యి మాకు పరిశుద్ధత నిమిత్తం కొరకు నీ రక్తాన్ని దారపోసి కార్చిన దేవుడు నీకు నా స్తోత్రాలు అనుకుని మనం ఏం చేయాలంటే ప్రార్థన చేసి దేవుణ్ణి మహిమపరిచి ఘనపరిచి దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. నేను చేస్తాను, నన్ను చూసి ఫాలో అవ్వండి. కృషి చేయాలి. సమయాన్ని బట్టి స్త్రీలు కూడా చేస్తారు. సమయం అయిపోతే నేనే చెప్తాను, సెలవు తీసుకుంటానికి మిమ్మల్ని ఇబ్బంది ఏం పెట్టను. టైం మాత్రం కరెక్ట్గా మూడు అయ్యేంత వరకు ప్రార్థన చేద్దాం. నేను ప్రార్థన చేస్తాను, దేవుడు దీవించండి. పరలోకపు తండ్రి, నీకు వందనాలు. మమ్మల్ని ప్రేమించి మా కొరకు మేము పుట్టక ముందే మా పాపాల కొరకు సిలువ మోసిన యేసయ్యా నీకు వందనాలు. సిలువలో ప్రాణం పెట్టిన యేసయ్యా నీకు వందనాలు. సిలువలో ప్రభువా మా పాపాల నిమిత్తము ఎంతగానో నువ్వు సిలువ మోసి రక్తం కార్చి మాకు రక్షణ అనుగ్రహించిన దేవుడుకు నీకు వందనాలు. ఇదిగో ప్రభువా, నీ రక్తాన్ని బట్టి నా పాపాల పరిహారం నిమిత్తము నీకు కృతజ్ఞతా స్తోత్రాలు. నా పాప దోషాలన్నీ పరిపూర్ణంగా కడిగి, నా పాపాలన్నీ కడిగి శుభ్రపరిచి నీ రక్తము ద్వారా కంప్లీట్ గా కడగమని ప్రార్థిస్తూ నా కొరకు ఏర్పాటు చేసిన రక్షణ కార్యమును బట్టి, రక్షణ మార్గమును బట్టి, రక్షణ క్రియను బట్టి, రక్షణ అంతటను బట్టి నీకు వందనాలు తెలియజేస్తూ నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ, ఇదిగో ప్రభువా సంఘాన్ని బట్టి నీకు వందనాలు. సంఘ బిడ్డలను సమకూర్చిన నీకు వందనాలు. సంఘ బిడ్డలు అందరూ క్షేమాన్ని కొరకు వందనాలు. సంఘ కుటుంబాలు రక్షణ పొందిన వారి నిమిత్తం వందనాలు. రక్షణ లేని వారిని బట్టి వందనాలు. అయ్యా, నువ్వు కార్చిన రక్తము ఎంతమందిని కొన్నారో నాకు తెలియదు ప్రభా. కొనబడిన వారందరూ ధన్యులే ప్రభా. నీ రక్తాన్ని బట్టి స్తోత్రాలు, నీ త్యాగాన్ని బట్టి నీకు స్తోత్రాలు. నువ్వు సిలువలో చేసిన ఉన్నతమైన ప్రాణాన్ని పెట్టినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, ఇదిగో ఈ సమయమందు నాకు మాకు ఇచ్చిన తండ్రి నీకు వందనాలు తెలియజేస్తూ బిడ్డలు కూడా ప్రార్థన చేసుకుంటుండగా నీవే ప్రార్థన ఆలకించి సంపూర్ణంగా సహాయం దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. కృషి చేయండి బాబు గారి ప్రార్థన. ఈ రక్షణ కొరకు చేయండి, దేవుని కార్యాల కొరకు చేయండి.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా.
అందరూ గట్టిగా చేయండి ప్రార్థన.
నాయనా, నీకు వందనాలు తండ్రి, ప్రభువా. నాయనా, ఇదిగో తండ్రి, ఈ మధ్యాహ్న సమయంలో మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి నీకు వేలాది కృతజ్ఞతలు స్తోత్రములు తండ్రి. ప్రభువా, మేము పుట్టక మునిపే నాయన మా గురించి, నాయన సిలువలో మా గురించి త్యాగం చేసి ప్రాణం అర్పించారు తండ్రి. నువ్వు చూపిన ప్రేమను బట్టి, నువ్వు చేసిన ఆశ్చర్య కార్యాలను బట్టి మాకు కృతజ్ఞతలు స్తోత్రాలు, మీ కృతజ్ఞత స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభావ. నువ్వు చూపిన ప్రేమను బట్టి స్తోత్రాలు. నువ్వు చేసిన ప్రభా శిలువ పైన మా గురించి ప్రాణం అర్పించారు తండ్రి. నాయన, నువ్వు పొందిన గాయాలను బట్టి, నాయన, నువ్వు పొందిన శ్రమలను బట్టి, మాకు ధన్యత దక్కిన బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా. మాకు ఇచ్చిన రక్షణ బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా. ఈ మధ్యాహ్న సమయంలో మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి నీకు వేలాది కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. నీ దయలోను, నీ కృపలోను నాయన, నీ ఆదరణ మాకు అందించి నాయన క్షేమకరంగా మమ్మల్ని కాచి కాపాడుతున్న తండ్రి, నీకు వేలాది కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లించుకుంటూ.